జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి జై, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి
జై జై వాసవి, జై వాసవి, జై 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 వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. న్యాచురల్గా ఉండాలి ఫోటో.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జయము జయమనాలి. అమ్మవార్లకు ఎప్పుడు చెప్పినా జయము జయమనాలి.
జయము జయము. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి మాత, జై వాసవి మాత.
జై బోలో వాసవి మాతాకి.
జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జయము జయము, జయము జయము, జయము జయము, జై జై వాసవి.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
జై వాసవి,
వాసవాంబ రక్ష మాం, వాసవాంబ పాహి మాం.
మాతాకి జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి.
ఊరేగింపయ్యా, ఎక్కడైనా దిగొచ్చు. లేదు లేదు, ప్రెసిడెంట్ ఇంటి ముందర దిగాలి.
ఫోటో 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 తీయండి, ఫోటో తీయండి.
ఊరేగింపయ్యా, ఎక్కడైనా దిగొచ్చు.
లేదు లేదు, ప్రెసిడెంట్ ఇంటి ముందర దిగాలి.
టీం వాళ్ళ దిగో.
జై జై వాసవి,
జై వాసవి.
రమగారు జై వాసవి, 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 జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి,
జై వాసవి,
జై వాసవి, జై వాసవి.
వచ్చే ఫోటో దిగుదాం.
జై వాసవి.
ప్రెసిడెంట్ గారు ఇల్లు వచ్చి.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, బాబు జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై కన్యక, జై జై కన్యక, జై జై కన్యక, జై జై కన్యక, జై కన్యక, జై కన్యక, జై కన్యక,
వాసవాంబ రక్ష మాం, కన్యకాంబ పాహి మాం. జై వాసవి, జై వాసవి, జై. ఓం నమ శివాయ, నమో నారాయణాయ, దామోదరాయ నమః. శైలపుత్రి బ్రహ్మచారిణి చంద్రయే నమః. శైలపుత్రి బ్రహ్మచారిణి చంద్రఘంట కూష్మాండ స్కంద కాత్యాయని మహాకాళి మహాగౌరి సిద్ధిదాత్రి స్వరూప దుర్గా లలితాంబిక ఓం శ్రీ వాసవాంబే.
అది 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 ఎల్లో జెండా
కవర్ చేశారా?
హరి నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజో నారాయణ నారాయణ భజో నారాయణ
భజ నారాయణ దురిత నివారణ
భజో నారాయణ దురిత నివారణ
భక్త జన ప్రియ పంకజ శరణు గణేశ శరణు గణేశ సచ్చిదానంద గురు
జయ గురు జయ గురు సచిదానంద గురు
సచ్చిదానంద గురు జయ జగన్మాత
జగజననీ జగన్మాత
వాణి సరస్వతి వాగ్దేవి
వాణేశ్వరి
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి హర హర శంకర
శంభో మహాదేవ సాంబ సదాశివ
శంభో మహాదేవ సాంబ సదా శివ
శ్రీ రఘురాం సీతారాం
శ్రీ రఘురాం సీతారాం
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద మాం పాహి.
స్వామియే శరణం శరణ పునయప్ప
స్వామియే శరణము శరణము అయ్యప్ప.
హరిహర సుతనే శరణ పునయప్ప
హరిహర సుతనే శరణము అయ్యప్ప.
విఠల శ్రీ నరసింహ జయ నరసింహ లక్ష్మీ నరసింహ.
శ్రీ నరసింహ జయ నరసింహ లక్ష్మీ నరసింహ.
పుష్పేతో ముహూర్త శుభముహూర్తోస్తు శుభముహూర్తకాలే సూర్యాదీన సుజనంతదేవ తారాబలం చంద్రబలంతదేవ విద్యాబలం దేవబలంతదేవ లక్ష్మీవతే స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ హిరణ్యగర్భాభ్యా నమః శచీపురందరాభ్యా నమః అరుంధతీ వశిష్ఠాభ్యా నమః శ్రీ సీతారామాభ్యా నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేద విద్యో నమో నమః. ఆచమ్య
ఆచమనం చేయండి.
ఆచమనం చేసి
ఆచమనం చేయగడుతుంది.
ఆచమనం చేయి. ఫస్ట్ జగడుకోవడం హస్తం ప్రక్షాళ్య హస్తం ప్రక్షాళ్య ఆజమ్య. ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః. అమ్మవారి సాక్షి పెట్టి వీళ్ళు వేస్తారు లేవా. ఓం బాబు
అట్టలు తీశారు.
వంకర ఒత్తి ఒత్తి ముందుకు ఓం అవసమానసోగుష్యమహ్యమాపరః జీవనం చ దిశో దిశ ఇది మంత్రేణ దీపం ప్రజ్వాల్య శ్రీ గణవసాక్షి భూతదేవరాజాయ నమః.
కొద్దిగా హారతి కర్పూరాలు
తీసిండు.
ఓం దేవ్యస్వజ ఇదే విండో కొద్ది పైకంటే బాగుంది, అది ఫ్యాన్ తగ్గించి.
ఫ్యాన్ తగ్గిస్తే పోతుంది ఆగాలి.
అవునండి. సాక్షి భూతదేవరాజాయ నమః. కుంకుమలేవ సమర్పయ పుష్పాక్షదాం సమర్పయామి. నవిద్యా సకల సర్వోపచార పూజాం పరికల్పయామి.
ఏసీ కదా దగ్గర ఏసీ తగ్గి కొద్దిగా.
ఏసీలో
ఆఫ్ చేయరా, ఏసీ ఆఫ్ చేయి.
చేసాను. ఇంకోటి అయినా
ఇదే
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారి పు- పుట్టినరోజు సందర్భంగా శ్రీ సాయి గణేష్ నగర్ బోనకల్ క్రాస్ రోడ్ వాసవి క్లబ్ త- తరఫున మేము ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా వాసవి క్లబ్ సెక్రటరీ బిజ్జాల విశ్వనాథం గారు, జోనల్ జెర్సీ ఓంకార్ గారు, డోక్పర్తి నాగేశ్వరరావు గారు, కోశాధికారి గారు, గన్నవరపు శ్రీనివాసరావు గారు, తేరుకుంట శ్రీనివాసరావు గారు, తర్వాత కొ- కొదుమూరు నాగేశ్వరరావు గారు, మత బత్సు వెంకటరమణ గారు, అన్నవరపు రామకృష్ణ గారు, బూర్ల పుల్లారావు గారు, తేలుగుంట్ల పురుషోత్తం గారు, చేడే వెంకటేశ్వరరావు గారు, బూర్ల ప్రసాద్ గారు మరియు మా వాళ్ళ వీరందరూ ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా వచ్చి మా కార్యక్రమాన్ని ఏ, జయప్రదం చేశారు. అలాగే ముఖ్య ముఖ్యంగా ప- పెనుగొండ ప్రకాష్ గారు కూడా మా మమతా హాస్పిటల్ నుంచి అంత దూరం నుంచి వచ్చారు. ఈ కార్యక్రమానికి గుమ్మడివెల్లి శ్రీనివాసరావు గారు, రాధాకృష్ణ గారు కూడా మా ముఖ్య అతిథులుగా వచ్చారు. తర్వాత ఊట్కూరి నా లక్ష్మీనరసింహ గారు, వారు కూడా కార్యక్రమానికి వచ్చేశారు. ఈ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా వచ్చి మా కా- మా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మా తరఫున ధన్యవాదాలు. ఇప్పుడే అయ్యగారు కూడా వచ్చారు. మా పూజ స్టార్ట్ అవుతుంది.
వాసవి మాతే నమః. ఓం శ్రీ వాసవాంబే నమః. నమ శివాయ, నమో నారాయణాయ, ఓం శ్రీ దామోదరాయ నమః. ఈరోజు ఈ శుభ సాయంకాలంలో మరి యొక్క ఫణికుమార్ గారి ఇంటిలో ఈ కార్యనిర్వహణ, అమ్మవారి యొక్క కార్యనిర్వహణ. అమ్మవారు అంటే శక్తి తత్పరతకు మరి యొక్క పేరు. ఆమె యొక్క అడుగుజాడల్లో ఆమె యొక్క అనుగ్రహం పొందాలని మనము ఎల్లవేళలా ఆశించుకుంటూ మంచి నూతన ఉత్తేజంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తే అమ్మవారు ఎల్లప్పుడూ కూడా మనకు దయ సహృదయతోటి అన్ని బాధలను తొలగించేటువంటి కరుణామయ అన్నట్టు. అనేక అనేక ఎన్నో జన్మలెత్తితే కానీ మనం అమ్మవారి యొక్క కుటుంబంలో పుట్టినందుకు మనం గర్వపడుతున్నాము. ఆ రకంగా మనకి అమ్మవారి యొక్క ఎప్పుడు కూడా ఆమె యొక్క సంకల్ప బలము, ఆమె యొక్క అనుగ్రహం ఉండాలని ఈ యొక్క మనకి నాకు ఇచ్చినటువంటి స- సదవకాశాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. ఓం శ్రీ వాసవి మాతయే నమః. నమ శివాయ, నమో నారాయణ.
వాసవి మాతాకి జై. ఈరోజు శ్రీ వాసవి అమ్మవారి ఆరో వయసులో మన ప్రత్యక్ష దైవమైన శ్రీ వాసవి అమ్మవారి పుట్టినరోజు జన్మదినం సందర్భంగా ఈ వాసవి న- సాయి గణేష్ నగర్ వా- బోనకల్ రోడ్ వాసవి క్లబ్ వాళ్ళు ఖమ్మం టౌన్లో ఉన్న క్లబ్బులు అన్నిట్లలో నెంబర్ వన్ క్లబ్ ఏది అంటే బోనకల్ క్రాస్ రోడ్ వాసవి క్లబ్.
దీనికి ఓంకార్ గారు, విశ్వనాథం గారు చాలా చాలా కృషి. మన ఆర్య వైశ్యులలో చిన్న స్థాయిలో ఉండి చితికిపోయిన స్థాయిలో ఉండి వాళ్ళకి హెల్ప్ చేయడంలో ముందున్న టీం ఎవరిది అంటే మన Bonakal cross road Vasavi club. Plus దీనికి చైర్మన్ గారు మన రాయపూడి ఫన్రాజ్ గారు సహాయ సహకారాలు ఆయన చాలా సహాయం చేస్తున్నారు అందరికీ ముందుండి. ఈ కార్యక్రమాన్ని ఈరోజు వారి ఇంట్లో అమ్మవారి కార్యక్రమాలు ఉత్సవాలు జరుపుట జరుపుతున్నారు సందర్భంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. మా దేవీ నవరాత్రుల కమిటీ ఏ రోజైనా వాళ్ళకి అండదండలుగా ఎప్పుడూ ఉంటాం. జై వాసవి.
అంతే. ఆమె సిస్టర్ కదా, తమ్ముడు మరదలు ఆమె నీకు. అయితే అమెరికా పోయింది, వాళ్ళ అమ్మాయి డెలివరీ అయింది కదా పెద్ద అమ్మాయి, చిన్న పాప కదా, ఇక అమెరికా పోయింది సిక్స్ మంత్స్. అయితే ఇంకో పెద్ద మామ వీళ్ళందరినీ పిలిపించి చేద్దాం అనుకున్నా. ఈరోజు చూశాను. అదే తెలియదు ఈరోజు నుంచి నీకు ఈరోజు డిసెంబర్ రెండులో పుట్టినరోజు నాకు ఇష్టం అన్నాడు.
నరసింహ గారు బాగున్నారా?
ధనంజయ కొడుకు పాప నీకు. అయితే వాళ్ళ సిస్టర్నే మా బామ్మ, ఆయన కూతురే మా బామ్మ.
అమ్మను కనులారా చూడండి కన్యకామను. అభయవరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. అభయ వరద హస్తములతో అలరారే మన తల్లిని తిలకించగరారండి భక్తులందరూ. కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని, కనకపు కాంతులతోటి కుందనాల మన తల్లిని రక్షించిన వారికి జీవితమే ధన్యము.
చెప్పలేదా నీకు పందులు సార్ చెప్పినా పందులు సూర్య గారు ఇంట్లో ఉందని. పందులు ఇల్లు చెప్పలేదా నేను?
కనకపు కాంతులతోటి.
వాడిని ఏముంది పోయి తిరిగి వాడికి వాడు కొడుకు కూడా ఇప్పుడు బైపాస్ ఎనభై ఏడులో తిరిగి తిరిగి పేపర్ అయితే నా దగ్గర డబ్బులు ఇవ్వాలి. తిరిగి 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 మళ్ళీ లేదు. వదిలేసి నాకు కోపం వస్తుందని కాడికి పోయినా.
వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ద్వారకమాయి ప్రశాంతవాస సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ఏక్ నామ్ సుందర నామ్. షిరిడి సాయి ప్రశాంతవాస సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ఏక్ నామ్ సుందర నామ్. దయా కరో కృపా కరో రక్షా కరో హే భగవాన్. దయా కరో కృపా కరో రక్షా కరో హే భగవాన్. షిరిడి సాయి ద్వారకమాయి ప్రశాంతవాస సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ఏక్ నామ్ సుందర నామ్. మాతా భవానీ మహేశ్వరి, మాతా భవానీ పరమేశ్వరి, మాతా భవానీ కృపా సాగరి, కృపా సాగరి కృపాసాగరి కారణి ధూరణి ధారణియంబే మాతా భవానీ దుర్గాదేవి దురతి నివారిణి దుర్గాదేవి దురతి నివారిణి మాతా భవానీ మహేశ్వరి మాతా భవానీ పరమేశ్వరి.
మంజు తాగుతారా? కూర్చోండి మరి, ఆయన కాలే ఓంకార్ తింటే కాలే, కూర్చోండి కొంచెం. ఓంకార్ తింటే కాలే, కూర్చో.
రఘుకుల తిలకారారా మా ఫణి కుమారుని ఎత్తుకురారా.
నాన్న ఇంకొక కావాలి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదటన కస్తూరి తిలకము చిరునవ్వులు చిందే.